హాయ్ హలో రైతులకు నమస్కారం. మేడం, మీ పేరు చెప్పరా మేడం?
నా పేరు స్రవంతి అండి.
శ్రావంతి. ఏ ఊరు మీది?
మంగళగూడ.
మంగళగూడెం. ఓకే, మీరు జేటీ అగ్రిటెక్ వారి ఏ మందు కొట్టారు?
lyka.
lyka కొట్టారు. ఓకే, కొట్టక ముందు ఏమేమి గమనించారు మేడం మీ చేనులో?
నల్లదోమ, తెల్లదోమ, ముడత, పూత రాలిపోవడం ఉందండి.
ఓకే, పూత రాలిపోవడం ఉంది. ఓకే,
ఈ మందు కొట్టిన తర్వాత 10 డేస్ అయింది ఇప్పుడు కొట్టి.
కొట్టి 10 డేస్ అవుతుంది. ఓకే, ఎట్లా అనిపించింది మీకు రిజల్ట్?
మంచిగా ఉందండి.
మంచిగా ఉందా? ఒకసారి చూపిస్తారా మేడం ఎట్లా పనిచేసింది?
ఇదంతా దోమ ఆకులకి, పిందెకి, పూతకి, నల్లది, తెల్లది ఇదంతా ముడతుందండి.
ఓకే, ముడుతున్నది.
ఇంతవరకు ఉంది.
ఓకే
10 రోజుల్లోనే మందు కొట్టిన తర్వాత ఇంతవరకు వచ్చేసిందండి.
ఓకే, కొట్టక ముందు కొంచెం చిన్నగా ఉండేది, కొట్టిన తర్వాత ఈ గ్రోతింగ్ వచ్చింది.
అవును. అవును.
గ్రోతింగ్ వచ్చిన తర్వాత ఈ పిందె కానీ ఈ గ్రోతింగ్ కానీ ఈ lyka మందుతోనే వచ్చిందంట.
వచ్చిందండి. మంచి పని చేసింది మందు కూడా.
ఓకే,
చెట్టు చెట్టుకి పంగలు పంగలుగా ప్లస్ మళ్ళీ పూత పిందె బాగా వస్తుందండి.
ఓకే, ఒకసారి ఇట్లా ఏ చెట్టు చూసుకున్నా సేమ్ అట్లానే ఉంది కదా మేడం?
అట్లే ఉందండి.
ఓకే,
ఇదేమో ముదురు పత్తి, అదేమో లేత పత్తి. ముదురు పత్తి బాగా పనిచేసింది, లేతది కూడా ఎదుగుతూనే ఉంది.
ఓకే, ఇది ఎన్ని రోజుల పంట మేడం?
60 రోజుల పంట.
60-65 రోజుల పంట.
అంతే.
ఓకే, మీరు తోటి రైతులకు ఈ మందు గురించి చెప్తున్నారా మేడం?
చెప్పాం మొన్న, వాళ్ళు కూడా తెచ్చుకున్నారు, పక్కన శాఖలో కూడా తెచ్చుకున్నారు.
ఓకే మేడం, తోటి రైతులు ఈ మందు వాడుకోదగ్గొచ్చా మేడం?
వాడుకోవచ్చు.
వాడుకోవచ్చా? 100% రిజల్ట్ ఉంటుంది కదా?
బాగుందండి, మంచి పని చేసింది.
ఓకే,
మెయిన్ దోమ చచ్చిపోయింది. ఈ ఊర్లలో బంకలాగా పట్టుంటది కదా సన్న దోమ, అది పూర్తిగా చచ్చిపోయింది.
ఓకే ఓకే, ఈ మీరు ఎవరైనా సజెషన్ చేశారా ఈ మందు గురించి ఎట్లా?
లేదండి, మేమే మందుల షాప్ దగ్గరకు వస్తే పలానా మందు కొట్టండి అని ఇచ్చారు.
వాళ్ళు వాళ్ళు మందు ఇచ్చారు, రిజల్ట్ పనిచేస్తుందని చెప్పారు.
అవును.
Okay, thank you madam. Okay.